Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో పారిశుధ్యం పనుల కోసం 2 కోట్ల 6 లక్షల రూపాయలతో నూతనంగా కొనుగోలు చేసిన జేసీబీ, కంపాక్టర్లు, ట్రాక్టర్లను మంత్రి మనోహర్ ప్రారంభించారు. కాగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తెనాలి పురపాలక సంఘంలోని 40 వార్డులకు సంబంధించిన వార్డు శానిటేషన్, ఎన్విరాన్మెంట్ సెక్రటరీలకు నిర్వహించిన స్వచ్ఛ తెనాలి ఛాలెంజ్ కాంపిటీషన్లో గెలుపొందిన 8, 11, 22 వార్డుల శానిటేషన్ సిబ్బందికి బహుమతులు అందజేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పట్టణ పారిశుద్ధ్య విభాగంలో దేశంలోనే ప్రథమ స్థానం సంపాదించేలా పారిశుద్ధ్య కార్మికులు కృషి చేయాలని, అందుకు సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేసీబీని ప్రారంభించిన మంత్రి అనంతరం స్వయంగా జేసీబీని డ్రైవ్ చేసి అక్కడున్న సిబ్బందిని ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో trainee collector, municipal chairperson Radhika, municipal commissioner Seshanna తదితర మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 పద.
మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి భక్తుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? తనుజు లోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
వాళ్ళ విధులు ఏంటి, ఏ విధంగా పనిచేస్తారు, సిబ్బంది గురించి అవగాహన తెచ్చుకోవడానికి వాళ్ళు వచ్చిన ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇట్లా 40 వార్డులో కూడా ఒక కాంపిటీషన్ ఏర్పాటు చేసి 3 ప్రైజులు ఇద్దామని నిర్ణయించుకుని చేసిన ఈ ప్రక్రియని మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా తెనాలి నగరంలో మనం దేశంలోనే మొట్టమొదట పట్టణం మంది తడి చెత్త పొడి చెత్త ఎన్నో అవార్డ్స్ తెచ్చుకున్నాం గతంలో. మనం నాకు ఉన్న నగర దీపికలు మన మహిళా మనులందరికీ తెలుసు. ఇంటింటికి తిరిగి we were the first in the country to start segregation of waste, dry waste and wet waste. So ఆ రోజుల నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఇప్పుడేమో ఆ డంపింగ్ యార్డ్ చూస్తేనే భయం వేస్తుంది. సో మనందరం కూడా ఈ కొత్త యంత్రాలు కొనుక్కున్నాం. ఈ రోజున అందరిలో చైతన్యం తీసుకురావాలి, అవగాహన తీసుకురావాలి. స్వప్నిల్ గారిని ఇందాక కోరింది ఏంటంటే ఆయన ఐఏఎస్ పూర్తి అయిపోయినాక ఆయన ట్రైనింగ్ అప్పటి వరకు మనం కార్పొరేషన్ అయిపోతే మన కార్పొరేషన్కి ఫస్ట్ కమిషనర్గా ఆయన రావాలని కోరాను నేను. సో మీరందరూ కూడా ఒక స్ఫూర్తితోటి, అంటే ఈ కార్యక్రమం ద్వారా ఓ చిన్న ప్రైజ్ ఇవ్వడం, సర్టిఫికెట్ ఇవ్వడం ఏంటంటే మిమ్మల్ని ఇంకా మోటివేట్ చేయడానికి, ఉత్సాహపరచడానికి. రాబోయే రోజుల్లో మీరు ఇంకా క్షేత్రస్థాయిలో మీరు ఖచ్చితంగా తిరగండి. ఇప్పుడే చైర్పర్సన్ గారికి చెప్పాను, నేను మళ్ళీ నా పాదయాత్రలు మొదలు పెడుతున్నాను వార్డు పర్యటనలు. తప్పకుండా 4వ వార్డు పెండింగ్ ఉంది, కౌన్సిలర్ గారు ఇక్కడే ఉన్నారు. సో మీరు రెడీగా ఉండండి. అక్కడి నుంచి మొదలు పెట్టుకొని మనం ఈ వార్డు పర్యటనలో భాగంగా ఎక్కడ కూడా శానిటేషన్ విషయంలో రాజీ పడకుండా మనందరం కలిసికట్టుగా తెనాలికి ఆ కీర్తి, ఆ ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. అదేవిధంగా ఇప్పుడు చూశారు మీరు ద్వారం ఎంత ఆదర్శవంతంగా మన యడ్లపాటి వెంకట్రావు గారి కుటుంబం, మనం రోడ్డు విస్తీర్ణం వైడనింగ్ చేస్తున్నాం, మీరు సహకరించాలి, అక్కడ ఉన్న ద్వారాన్ని మీరు కొంచెం తొలగించబోతున్నాం మున్సిపాలిటీ నుంచి అంటే మనస్ఫూర్తిగా యడ్లపాటి తేజ గారు హైదరాబాద్ నుంచి వచ్చి మనకి సహకరించినందుకు ఆయనకి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి స్ఫూర్తి రావాలి. తెనాలి పట్టణంలో మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు వ్యక్తిగతంగా కాదు, అందరికీ ఉపయోగపడే విధంగా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ తేజ లాంటి వ్యక్తులను చూసి ఆదర్శవంతంగా నిలబడే విధంగా మనం ముందు తీసుకెళ్దాం. రాబోయే రోజుల్లో కొత్త మున్సిపల్ ఆఫీస్ కూడా మన నిర్మాణం కోసం ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఆ బిల్డింగ్ కూడా రాబోయే రోజుల్లో డెమాలిష్ చేసి ఒక అద్భుతమైన కొత్త భవనం నిర్మాణం అక్కడ కూడా మనం చేపట్టబోతున్నాం. ఆ ప్రాంతాన్ని అంతా సుందరీకరణ చేసుకుంటూ ఒక చక్కటి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. దాన్ని మీ అందరూ కూడా సహకరించి తెనాలికి మరొకసారి భారతదేశంలో నంబర్ 1 స్థానం వచ్చేటట్టు శానిటేషన్లో మీరందరూ సహకరించండి. వాళ్ళు గురిపాలెం అభివృద్ధి కోసం 1,31,00,000 రూపాయలు మనం ఆల్రెడీ అక్కడ సివిల్ వర్క్స్ మొదలుపెట్టి ప్రారంభించుకున్నాం. అందులో భాగంగా ద్వారం కూడా ఈరోజు తేజ గారి సహకారంతో మనం అది కూల్చేయబోతున్నాం. దీని తర్వాత కొత్తగా ఒక ద్వారం నిర్మాణం చేస్తాం. యడ్లపాటి వెంకట్రావు గారి పేరుని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునేటట్టు, ఎందుకంటే మన తెనాలి పట్టణానికి ఇది ఒక చిరునామా. సో దీంతో పాటు దాదాపు 2,60,00,000 రూపాయలతోటి మనం కొత్త యంత్రాలు కొన్నాం ఈ రోజున. దీని ద్వారా ఖచ్చితంగా శానిటేషన్ మరింత ఇంప్రూవ్ చేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం కనీసం 3 గంటల సేపు అధికార యంత్రాంగం అంతా కూడా దానికోసం కేటాయించాలి. దీనికి ఈ కార్యక్రమాన్ని సహకరించిన రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా పురపాలక సంఘం నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంక్రోచ్మెంట్స్ విషయంలో రాబోయే రోజుల్లో అందరి సహకారం అవసరం. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఇది మన కోసం కదా, మన భావితరాల కోసం, మన బిడ్డల కోసం, వారి కుటుంబాల కోసం మీరందరూ కూడా పెద్ద మనసుతో మున్సిపల్ సిబ్బందితోటి మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం. అభివృద్ధి జరిగిన తర్వాత మీరే చూసి ఆశ్చర్యపోతారు, తెనాలికి మనకి ఇంత అవకాశం ఉందని. తద్వారా నేను మీకు మాట ఇస్తున్నాను, మన ప్రాంతానికి పెట్టుబడులు వస్తాయి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివసించడానికి ఎక్కువ మంది వస్తారు. మనకి చక్కటి పార్క్స్ ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి, రహదారులు ఉన్నాయి, తాగునీటి సమస్య ఎక్కడ కూడా లేదు మనకి తెనాలిలో. కాబట్టి ఇటువంటి వనరులు ఉన్నప్పుడు మనం మన నగరాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అధికార యంత్రాంగం అందరినీ కూడా నేను అభినందిస్తూ, ప్రత్యేకంగా స్వప్నిల్ గారికి today is your last day, so thank you very much for your efforts and welcome back hopefully soon. Thank you very much. Teja గారికి కూడా మరొకసారి మా అందరి తరఫున ధన్యవాదాలు.
Award campaign 3-day competition we had conducted in Tenali, and Honorable Minister sir has given prizes. So it was 100 marks competition between all the wards of Tenali, and this is one step forward for taking Tenali on the map of Swachh Tenali on India map. So I thought Tenali has very good potential to become a top in Swachh Survekshan in years to come, and this is one step forward. Thank you so much. Thank you.
Nadendla Manohar గారికి అలానే మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా తెనాలిలో వచ్చేసి శానిటేషన్ అనేది ఎంత ఘోరంగా ఉందో మనందరికీ తెలిసింది. 50% అయ్యింది, ఇంకా 50% తప్పకుండా ఈ యంత్రాంగం కూడా వచ్చినాయి కాబట్టి కొత్త మిషన్లు ఇవి తప్పకుండా నగర దీపులు కానీ ప్రతి ఒక్కళ్ళు బాధ్యతతో చేస్తే ఆఫీసర్లు కానివ్వండి, అలానే నగర దీపులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు మన బాధ్యతగా చేస్తే తప్పకుండా తెనాలిలో శానిటేషన్ అనేది ఇంకా ఇంకా బాగా మెరుగుపడిద్దని కోరుతున్నాను. అలానే ఈ శివాజీ చౌకుల్లో మన మంత్రి గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈ వార్డు డెవలప్లు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ట్రైన్స్ కానివ్వండి, అలానే ఇక్కడ బుర్రిపాలెం, ఇక్కడ నుంచి శివాజీ చౌక్ నుంచి అలానే బుర్రిపాలెం రోడ్డు వరకు రోడ్డు వెల్లడింపు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ సపోర్ట్ చేశారు. ఇక్కడ అలానే ఎడ్లపాటి వెంకట గారిది తోరణం అనేది ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తోరణం తీసి మళ్ళీ కొత్తగా మళ్ళీ నిర్మించడం జరుగుతుంది. అలానే అసలు ఎంత ఇబ్బందిగా ఉందో మనందరికీ తెలిసింది. ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి, ప్రాణాలు కూడా కోల్పోవటం జరిగింది. అలానే ఈ మన మంత్రి గారి సపోర్ట్తో మాకు ఇలా చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన పూర్తిగా సహకారం మేము చేస్తామని, అలానే ఈ వార్డు డెవలప్మెంట్ కోసం మేము కూడా కృషి చేస్తామని సార్కి మరొకసారి సార్కి సపోర్ట్ చేస్తామని, అలానే ప్రతి ఒక్కటి మనం అందరికీ తెలిసిందే, మన వార్డుల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే పరిష్కరిస్తామని మంత్రి గారి సపోర్ట్తో ఇంకా ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.